జాజికాయ మిరిస్టికా ఫ్రాగ్రెన్స్ అరవై ఆరు అడుగుల పొడవు వరకు పెరిగే భారీ జాజికాయ చెట్టు దక్షిణ పసిఫిక్లోని మొలుక్కాస్ దీవులకు చెందినది. చెట్టు నోట్మెగ్ ఆపిల్ అని పిలువబడే పీచు ఆకారపు పండ్లను ఉత్పత్తి చేస్తుంది. ఇది లోపల సుగంధ విత్తనానికి అనుకూలంగా విస్మరించబడుతుంది. పండినప్పుడు ఆరిల్ అని పిలువబడే ప్రకాశవంతమైన ఎరుపు వలతో చుట్టబడిన పెకాన్ పరిమాణ గింజను బహిర్గతం చేయటానికి పండు విడిపోతుంది. కాయ ఆరిల్ వేరు చేసి ఎండబెట్టాలి. గింజ మట్మెగ్ ఆరిల్ ఇది ఎండినప్పుడు పసుపు రంగులోకి మారుతుంది. సుగంధ ద్రవ్యరాశిని ఇస్తుంది. ఈ రెండు సుగంధ ద్రవ్యాలు చైనీస్ మరియు భారతీయ ఔషధాలలో సుదీర్ఘ చరిత్రను కలిగి ఉన్నప్పటికీ జాజికాయ ఎక్కువగా సూచించబడుతుంది. ఇది అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది ప్రశాంతంగా ఉంటుంది, రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది, జీర్ణక్రియను ఉపశమనం చేస్తుంది. న్యూట్రల్ ఆయిల్తో కలిపి మసాజ్లో వాడితే కీళ్ల నొప్పులు, వాపులు తగ్గుతాయి. వేడెక్కించే స్పైస్ ఆయిల్. జాజికాయను మొత్తం గింజ, గ్రౌండ్ పౌడరు మరియు ముఖ్యమైన నూనెగా విక్రయిస్తారు. నూనె ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటుంది, ఎందుకంటే దాని వైద్యం లక్షణాలు శారీరక, మానసిక స్థాయిలో పనిచేస్తాయి. జాజికాయ నూనె గుండె మరియు ప్రసరణ ప్రసరణలను బలపరుస్తుంది, జీర్ణక్రియను ప్రేరేపిస్తుంది, శరీరాన్ని వేడి చేస్తుంది, అలసటను తొలగిస్తుంది. కీళ్ల నొప్పులను ఎదుర్కోవడానికి జాజికాయ, లవంగం మరియు రోజ్మేరీ ముఖ్యమైన నూనెల మిశ్రమాన్ని సుగంధ డిఫ్యూజర్కు జోడించండి. చికిత్సా ప్రభావం. జాజికాయను మసాలాగా క్రమం తప్పకుండా ఉపయోగించటం హృదయనాళ వ్యవస్థను ప్రేరేపిస్తుంది, ఏకాగ్రతను ప్రోత్సహిస్తుంది, ఎక్స్పెక్టరెంట్గా పనిచేస్తుంది, కీళ్లవాపును తగ్గిస్తుంది, కాలేయం విషాన్ని తొలగించడంలో సహాయపడుతుంది. ఇది జీర్ణ వ్యవస్థపై వేడెక్కడం ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అజీర్ణం, వికారం మరియు వాంతులు తగ్గిస్తుంది మరియు అతిసారాన్ని శాంతపరుస్తుంది. భాగాలు. జాజికాయ ఒక శక్తివంతమైన సుగంధ మసాలా. దాని ముఖ్యమైన నూనెలో క్రియాశీల పదార్థాలు మిరిస్టిసిన్, ఎలిన్సిన్, కాంఫెన్, జెరానియోల్ మరియు బోర్నియోల్. జాజికాయలో కొవ్వు పదార్థాలు, స్టార్చ్, ప్రోటీన్ మరియు కొంత పొటాషియం మరియు కాల్షియం కూడా ఉన్నాయి. అతిసారం మరియు కడుపు నొప్పి కోసం జాజికాయ. అతిసారం నుండి త్వరగా ఉపశమనం పొందేందుకు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో మూడు చిటికల గ్రౌండ్ జాజికాయను కరిగించండి. పానీయాన్ని నెమ్మదిగా సిప్ చేయండి. కడుపు నొప్పి కోసం పెప్పర్మెంట్ టీలో చిన్న చిటికెడు జాజికాయను జోడించండి లేదా ఒక టేబుల్ స్పూన్ కంటే జాజికాయను చల్లుకోండి. పెద్ద మోతాదులో జాజికాయలోని మిరిస్టిసిన్ మరియు ఎలిన్సిన్ విషపూరితం కావచ్చు, హాలూసినోజెనిక్ ప్రభావాన్ని ఉత్పత్తి చేయవచ్చు లేదా గర్భస్రావాలకు కారణం కావచ్చు. రెండు టేబుల్ స్పూన్ల కంటే ఎక్కువ ఉపయోగించవద్దు. జాజికాయ కుక్కీలు రెండు పెద్ద గుడ్లు, ఒక కప్పు చక్కెర, రెండు ఔన్సులు క్యాండీ నిమ్మ పై తొక్క, తొమ్మిది ఔన్సులు గ్రౌండ్ బాదము, ఒకటి రెండు టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి, అర స్పూన్ తురిమిన జాజికాయ, ఒక చిన్న ప్యాకేజీ గ్రాహం క్రాకర్స్, నిమ్మకాయ కేక్ ఫ్రాస్టింగ్, రెండు మూడు ఔన్సులు తరిగిన పిస్తా పప్పులు. ఒకటి ఓవెన్ను మూడు వందల యాభై డిగ్రీలు ఫారెన్హీట్ వరకు వేడి చేయండి. గుడ్డు మరియు చక్కెర నురుగు వచ్చేటట్లు కొట్టండి. నిమ్మ పై తొక్కను కత్తిరించండి. గుడ్డు మిశ్రమంలో పై తొక్క మరియు బాదం పప్పులను కలపండి. చిక్కగా చేయడానికి కొంత మొక్కజొన్న పిండిని జోడించండి. గుడ్డు మిశ్రమంలో జాజికాయను మడవండి. పిండిని వాల్నట్ పరిమాణ బంతులుగా ఆకృతి చేయండి మరియు ప్రతి బంతిని గ్రాహం క్రాకర్పై ఉంచండి. కుకీలను పన్నెండు పదిహేను నిమిషాలు కాల్చండి. అవి చల్లబడిన తరువాత వాటిపై ఫ్రాస్టింగ్ను విస్తరించండి. పిస్తా పప్పులతో చల్లుకోండి. జాయింట్ ఇన్ఫ్లమేషన్ కోసం జాజికాయను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కీళ్ల నొప్పులు మరియు గౌట్ నుండి ఉపశమనం పొందవచ్చు. చక్కెర క్యూబ్లో లేదా ఒక టేబుల్ స్పూన్లో ఐదు ఆరు చుక్కలు వేయండి. తేనె యొక్క ఒక కప్పు వెచ్చని పాలలో చక్కెర వేసి రోజంతా సిప్ చేయండి. పంటి నొప్పి కోసం పంటి నొప్పి కోసం ఒక పత్తి శుభ్రముపరిచి మీద జాజికాయ నూనె ఒక డ్రాప్ ఉంచండి. దంతాల చుట్టూ ఉన్న చిగుళ్ల ప్రాంతానికి దీన్ని వర్తించండి. రోజుకు చాలాసార్లు రిపీట్ చేయండి. దీనిలో ఉన్న సలహాను స్వీకరించటం ద్వారా మీరు మీ వ్యక్తిగత అవసరాలు, లక్షణాలు, చికిత్సను ఉత్తమంగా అంచనా వేయగల ఆరోగ్య నిపుణుడిని సంప్రదించాలి. వైద్యుని సలహాకు ఉద్దేశించిన తాజా సమాచారాన్ని అందించటానికి ప్రతి ప్రయత్నం చేస్తుంది. గ్రౌండ్ జాజికాయ ముందుగా ప్యాక్ చేయబడి అందుబాటులో ఉంటుంది. అయితే ఒకసారి గ్రౌండింగ్ చేసిన మసాలా దాని సువాసనను త్వరగా కోల్పోతుంది. అందువల్ల మొత్తం గింజలను కొనుగోలు చేసి జున్ను తురుము పీట యొక్క చక్కటి భాగాన్ని ఉపయోగించి వాటిని మీరే పౌడర్గా రుబ్బుకోవడం మంచిది. మసాలా ఉపయోగించే ముందు దీన్ని చేయండి. మొత్తం గింజలు నిరవధికంగా ఉంచబడతాయి. మొత్తం జాజికాయను కొనుగోలు చేసేటప్పుడు కాయలను నిమ్మపాలలో ముంచి ఉంటే అది అధిక నాణ్యతకు సంకేతం. జాజికాయ వండిన కూరలకు, ముఖ్యంగా కాలీఫ్లవర్, బంగాళాదుంప, బచ్చల కూర మరియు శీతాకాలపు స్క్వాష్లకు అద్భుతమైన మసాలా. ఇది creamy white sauce, pasta fillings మరియు మాంసం వంటకాలకు రుచికరమైన అంద అదనంగా ఉంటుంది. అయితే ఇది గుమ్మడికాయ పై మరియు ఇతర కాల్చిన వస్తువులలో సుపరిచితమైన రుచిగా ఉంటుంది. అలాగే ఎగ్నాగ్లో జాజికాయ వేడి చేసినప్పుడు దాని రుచిని కోల్పోతుంది. వీలైతే వంట ప్రక్రియ ముగిసే సమయానికి తాజాగా తురిమిన జాజికాయను జోడించండి. అకోహలరే ప్రభావాలు నార్మాగ్ ద్వారా తీవ్రమైంది. మంచి మొత్తంలో అన్నంతో తయారు చేసిన ఆహారాన్ని తినేటప్పుడు మీ ఆల్కహాల్ను తగ్గించండి. జలుబు మరియు బ్రోన్కైటిస్లకు ఉపశమనం చేస్తుంది. మసాలా మిశ్రమాలలో జాజికాయ యాలకులు, సినమన్, లవంగాలు, ఐంగర్ మరియు బ్లాక్ పెన్సర్తో బాగా పనిచేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.